కమ్మనైనది మన అమ్మ ప్రేమరా, అమ్మ ప్రేమకు ఏది సాటి రాదురా. జై Telangana, జై జై Telangana.
గత 20 సంవత్సరాలుగా కళాకారుడిగా, గాయకుడిగా ఎన్నో పాటలు పాడి ఉద్యమంలో ఉర్రూతలూగించినటువంటి Nizamabad కళాకారుడు వాడే రమేష్ మనతో పాటు ఉన్నారు. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ కళాకారుడిగా ఉంటున్నారు? ఇప్పటివరకు ఎన్ని పాటలు పాడారు? ఎలా ఉంది స్పందన మీది?
నా పేరు కర్క రమేష్ అండి. కళారంగంలో మాత్రం వాడి రమేష్ గానే అందరికీ సుపరిచితము. నేను దాదాపు ఇంటర్ చదివే రోజుల నుంచి నేను బయట పాటలు పాడుతున్నాను, స్టేజ్ల వేదికల మీద పాటలు పాడుతున్నాను.
ఈ పాటలు పాడాలనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది? నెక్స్ట్ ఏ స్టేజ్ వరకు వెళ్ళాలనుకుంటున్నారు? మీ గోల్ ఏంటి?
ఆ పాటలు పాడాలనేది మాత్రం నేను చిన్నప్పుడు ఇంట్లో టేప్ రికార్డులో పాటలు వినేవాడిని. అప్పటి నుంచి నాకు పాటలు వింటూ వినడం వల్ల నాకు పాడాలనే కోరిక కలిగింది. చిన్నప్పటి నుంచి కూడా నాకు వింటూ వింటూ నాకు దానిపై అభిలాష కలిగింది. నేను దాదాపు 6వ తరగతి నుంచి డబ్బింగ్ పాటలు రాసేవాడిని. మా ఫ్రెండ్ ఒక అతను ఉండేవాడు, అతను నేను కలిసి డబ్బింగ్ పాటలు రాసేవాళ్ళం. తర్వాత ఇంటర్కి వచ్చిన తర్వాత ఆ పాటలు మామూలుగా అన్ని పాటలు రాయడానికి ముందుకు వచ్చాను. మా ఇంటర్లో ఉన్నటువంటి మా సాంస్క్రిట్ టీచరు ఆ పాటలను గుర్తించి నన్ను ప్రోగ్రామ్స్లో పాడించడం జరిగింది. అప్పటి నుంచి నేను ప్రైవేట్ సాంగ్స్ రాస్తున్నాను. సందర్భం చెప్తే ఎట్లాంటి పాటనైనా కానీ నేను రాయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంతకుముందు సినిమాల్లో కూడా ఛాన్సులు వచ్చినాయి, కానీ ఫైనల్ వరకు ఆ పాట వెళ్ళలేకపోయింది. నేను సినిమాల్లో రాయాలనేదే నా కళ. ఎలాంటి పాటలైనా కానీ నేను రాయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అయితే మీరు వాడిన పాటల్లో కొన్ని ఆనిముత్యాలను మాకు వినిపించండి.
నేను దాదాపు 6వ తరగతి నుంచే డబ్బింగ్ పాటలు రాస్తున్నాను. నేను తర్వాత రాసినటువంటి అమ్మ పాట ఒకటి వినిపిస్తాను. కమ్మనైనది మన అమ్మ ప్రేమరా, అమ్మ ప్రేమకు ఏది సాటి రాదురా, మన అమ్మ ప్రేమకు ఏది సాటి రాదురా. నవమాసాలు మోసి జన్మనిచ్చెరా అమ్మ, నవరంధ్రాలను కడిగి సేవ చేసెరా అమ్మ. అమ్మ లేని లోటును ఇక తీర్చగలమ ధరణిలోనా, అమ్మ లేని లోటును ఇక తీర్చగలమ ధరణిలోన. ఆ బ్రహ్మ కూడా లేడురవో అమ్మ లేక జగతిలోన. కమ్మనైనది మన అమ్మ ప్రేమరా, అమ్మ ప్రేమకు ఏది సాటి రాదురా. బుడి బుడి నడకలను చూసి మురిసిపోతది, తడబడినప్పుడు తల్లి దిగులు పడతది. సృష్టికి మూలము అమ్మ మరువబోకురా, ప్రతి వ్యక్తికి మొదటి గురువు కన్న తల్లిరా. కమ్మనైనది మన అమ్మ ప్రేమరా, అమ్మ ప్రేమకు ఏది సాటి రాదురా, మన అమ్మ ప్రేమకు ఏది సాటి రాదురా.
మన ఉద్యమంలో వాడిన పాటలు పాడండి.
ఉద్యమంలో అందరికీ నచ్చిన పాట, మన రాష్ట్ర గీతంగా కూడా దాన్ని ఎంపిక చేయడం జరిగింది. జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై Telangana జై జై Telangana. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగె చార్మినారు. జై Telangana జై జై Telangana, జై Telangana జై జై Telangana. నీకంటూ ఒక రోజొస్తుందని నిత్యం నీవే నమ్మాలి, నీతో నువ్వు పోరాటం చేస్తూ అందులో నీవే గెలవాలి. ఆటుపోట్లను లెక్క చేయక నిత్యం శ్రమిస్తూ ఉండాలి, ఆటుపోట్లను లెక్క చేయక నిత్యం శ్రమిస్తూ ఉండాలి. ముళ్ళ దారిలో పయనం అయినా పూల బాటనే చేరాలి. ఓడినవంటూ బాధపడకురా గెలుపే ముందుంది, ఓడినవంటూ బాధపడకురా గెలుపే ముందుంది. పట్టువదలని విక్రమార్కుడిగా లక్ష్యం ఉండాలి, నీ పయనం సాగాలి.
ఇప్పటివరకు మీరు వాడిన పాటలు వీటన్నింటినీ ఆల్బమ్స్ చేశారా?
నేను ఆల్బమ్ చేశాను కొన్ని, చాలా ఆల్బమ్స్లో కూడా పాడాను. ప్రైవేట్ ఆల్బమ్స్లో పాడాను, రాజకీయ నాయకుల దాంట్లో కూడా నేను కొన్ని పాడాను. ప్రైవేట్ ఆల్బమ్స్ రీసెంట్గా చేసినటువంటి మా గ్రామం మీద ఒక పాట చేశాను. తర్వాత మొన్న జై శ్రీరామ్, మన అయోధ్యకు సంబంధించినటువంటి శ్రీరాముని పాటను ఒకటి చేశాను. ఎగరాలి ఎగరాలి కాషాయం జెండా, ప్రతి హిందువు ఇంటి పైన ఉంటది మన కండా. ఎగరాలి ఎగరాలి కాషాయం జెండా, ప్రతి హిందువు ఇంటి పైన ఉంటది మన కండా. హైందవ సంస్కృతిని నిలిపి మన జాతి ఖ్యాతి పెంచ, హైందవ సంస్కృతిని నిలిపి మన జాతి ఖ్యాతి పెంచ, ప్రతి ఒక్కరు నడుం కట్టి ఎగరేయర దేశమంత. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై.
అయితే మొత్తంగా 20 ఏళ్ళుగా తన చిన్ననాటి నుంచి పాటలు పాడుతూ రాస్తూ వాటిని ఇప్పుడు Nizamabad కళాకారుడిగా ఎదిగిపోయాడు. Nizamabad కళాకారుడిగా గుర్తింపు పొందాడు. ఇప్పటికే వందలకు పైగా పాటలు రాశాడు, వందలకు పైగా పాటలు పాడినాను. అయితే రానున్న రోజుల్లో సినిమాకు పాటలు రాయాలనే గోల్తో ఉన్నానని చెప్పి రమేష్ చెప్తున్న పరిస్థితి.